ఎలాంటి దుఃఖంలో వచ్చారో నేను, ఎలాంటి బాధతో వచ్చారయ్యా, అయ్యా మీకు తెలుసు తండ్రి. నేనా మనుషులు చెప్తే ఏమని అనుకుంటారని ప్రభా, అయ్యా ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డలు మీరు తాకండి అయ్యా, మీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్క బిడ్డతో మీరు మాట్లాడండి తండ్రి, మీకు వందనాలు అయ్యా. వారికి నెమ్మది కలుగును గాక, వారికి సమాధానం కలుగును గాక, వాళ్ళకి ఆదరణ కలుగును గాక. అయ్యా మేము ఉంటారు, మాకు ఎవరు లేరని కుమిలిపోతున్నారు తండ్రి. అయ్యా ఈ రాత్రి కాల సమయం వారిని మీరు తాకండి అయ్యా, వారితో మీరు మాట్లాడండి. నేనున్నాను బిడ్డ, నేనుండగా మీరు అనాథలు కారు, నేనుండగా మీరు ఒంటరి వారి కాదు అని దేవుడు చెప్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుని వైపు మనం చూద్దాము, దేవుని వైపు మన కన్నులు ఎత్తుదాము. ఆయనే మనకి కాపరి, దేవుడే మనకు కాపరై ఉంటాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. అయ్యా మీకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నా. గాఢాంధకారపు లోయల్లో సంచరించినను ఏ అపాయం కూడా నీ యొద్దకు రాదన్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎన్ని శ్రమలైనా, ఎన్ని ఇబ్బందులైనా, ఎన్ని ఇరుకులైనా ఆయనే మనకు తోడై ఉంటాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. మహిమ మీకే, మహిమ మీకే కలుగాక, మహిమ మీకే కలుగాక నైనా యేసయ్యా, మహిమ మీకే కలుగాక. అయ్యా మా మధ్యలోకి మీరు రండి నైనా. అయ్యా మమ్మల్ని ఒక్కొక్కరిని మీరు తాకండి తండ్రి, ఒక్కొక్కరిని మీరు దర్శించండి అయ్యా. అయ్యా నువ్వు తాకితే క్షణంలో ఎలాంటి వ్యాధి అయినా తండ్రి క్షణంలో స్వస్థత కలుగుతుంది తండ్రి. అయ్యా మమ్మల్ని ఒక్కొక్కరిని మీరు తాకండి అయ్యా. అయ్యా ఒక్కొక్కరితో మీరు మాట్లాడండి తండ్రి, మీకు వందనాలయ్యా. వెలిశాల గ్రామం ఎంత మంది బిడ్డలు ఉన్నారో ఒక్కొక్కరిని మీరు దర్శించండి, ప్రతి బిడ్డతో మీరు మాట్లాడండి దేవా, మీకు వందనాలయ్యా. మీరు మాట్లాడితే మహిమలు జరుగుతాయి తండ్రి. అయ్యా మీరు మాట మాత్రం సెలవు తండ్రి, ఇక్కడ స్వస్థతలు జరుగుతాయి అయ్యా. అయ్యా మీకు వందనాలు, స్తోత్రాలయ్యా. నీ బంగారు పాదాలు పట్టుకొని వేడుకుంటున్నామయ్యా. అయ్యా మహిమ మీకే కలుగాక.